నమస్తే. ఆయుష్ శాఖలోని అవినీతి భూతమని గత 4 నెలల నుంచి జడా బ్రదర్స్ అరాచకాలు, జడా బ్రదర్స్తో పాటు డాక్టర్ రఘు దుర్మార్గాలు, దోపిడీలు, దోచుకోవటము, ఇవన్నీ మనం ఒక యాంగిల్లో ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా ఆయుష్ శాఖలో జరిగినటువంటి అవినీతి, డాక్టర్ నియామకాల్లోని అవినీతి, అట్లాగే పోస్టుల్లో అవినీతి, అట్లాగే వాళ్ళు దోచుకున్నటువంటి ఏదైతే ఫండింగ్ ఆ విషయంలో అవినీతి, అవన్నీ బయట పెట్టాం. సరే, ఆ యాంగిల్లో వచ్చిన ఇంకో అవినీతిమైనటువంటి ఆయుష్ శాఖలో కొత్త మలుపు అని చెప్పేసి అని ఒక క్యాప్షన్ తోటి ఈరోజు ఈ జడా బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో అన్నదమ్ముళ్ళిద్దరు, ఒకటి స్పష్టంగా ఆ రోజే ఇన్వెస్టిగేషన్ జర్నలిజంలో భాగంగా మా 5 సంవత్సరాల నుంచి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ప్రతిదీ కూడా మనం మాట్లాడే మాట, మనం చూపించే విధానము, మనం ప్రజలకి అక్కడ అధికార యంత్రాంగానికి తప్పు చేసినటువంటి ఏ అధికారైనా ఎట్లా తప్పు చేస్తున్నాడు, ఏ విధంగా తప్పు చేస్తున్నాడు, ఏ విధంగా దోచుకుంటున్నారు అనేది స్పష్టంగా ప్రజలకు చూపించే విధంగా, ఆయుష్ శాఖలో ఉన్న ఉన్నతాధికారులకు చూపించే విధంగా, ఆయుష్ శాఖలో ఉన్నటువంటి కమిషనర్ దగ్గర నుంచి హెల్త్ సెక్రటరీ వరకు వాళ్ళందరికీ తెలిసే విధంగా మొత్తం అన్ని క్షుణ్ణంగా అన్ని చూపించాం, అన్ని చెప్పాం. ఒక పక్క మంత్రి లోకేష్కి, మరో పక్క హెల్త్ మినిస్టర్గా ఉన్న సత్యకుమార్ యాదవ్ కూడా అయినా జడా ధనుంజయరావు అనే ఆ డీడీ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన చేసినటువంటి అవినీతి అక్రమాలు చాలా అమోఘంగా ఉన్నాయి. ఆయుష్ శాఖని పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారు, ఆయుష్ శాఖని భ్రష్టు పట్టించి పూర్తిగా దోచుకుంటున్నారు. ఈ ఆయుష్ శాఖలోని అవినీతి అక్రమాలు ఎక్కువగా ఉన్నాయని మనం పూర్తిగా ఆజ్యం పోసి, అంటే వాళ్ళు ప్రభుత్వంలోని ఆజ్యం పోసి దోచుకున్నటువంటి ఈ ఎవరైతే జడా బ్రదర్సు, ఆయనతో పాటు డాక్టర్ రఘు, వీళ్ళ ప్రమేయం ఉన్నటువంటి వీళ్ళందరి మీద కూడా మనం చూపించే ప్రయత్నం చేసాం. రెండోది ఆ కమిషనర్తో దగ్గర నుండి అక్కడ ఉన్నటువంటి హెల్త్ మినిస్టరు, అట్లాగే మంత్రి లోకేష్ గారికి కూడా ఫిర్యాదులు చేసాం. ఈ ఫిర్యాదుల్లో భాగంగా ఈ 4 నెలలు ఇన్వెస్టిగేషన్ జర్నలిజంలోని ఈ 5 సంవత్సరాల నుంచి బయట పెట్టిన తర్వాత తరుణంలో ఈ 4 నెలల నుంచి మనం రాసినటువంటి రాత కానీ, పతాక న్యూస్లో ఆర్టికల్ కానీ, విశ్వాస్ టీవీలో చూపించే ఈ యొక్క వీడియోలు కానీ, ఆ తరుణంలో ఈ జడా బ్రదర్సు ఇద్దరు కూడా పుట్టిన తేదీలు తప్పు, రణస్థలం శ్రీకాకుళం జిల్లాలోని పుట్టి పెరిగినట్టుగా మొత్తం అన్నీ కూడా చూపెట్టారు. ఆ విధంగా ఉద్యోగాలు వరబెట్టారు, వాయు శాఖను భ్రష్టు పట్టించారు అని చెప్పి మనం చెప్పినాం. అందులో భాగంగా తమ్ముడు వచ్చేసేమో ఫస్ట్ తమ్ముడు జడా చంద్రశేఖరరావు, 1/1/1965లో పుట్టినట్టుగా 10th class సర్టిఫికెట్లో ఉంది. అన్న అంటే తమ్ముడి మీద పెద్ద ఎవరు ఉన్నారు అన్న, ఆ జడా ధనుంజయరావు ఈరోజు డీడీగా పనిచేస్తున్నాడు. ఆయనేమో 1/6/1965లో పుట్టినట్టుగా వీళ్ళు సర్టిఫికెట్లు ఇచ్చి జాబులు తీసుకున్నారు. సరే, అది పుట్టిన తేదీలు తప్పు అనుకుంటే, ఈ పుట్టిన తేదీలు తప్పు అనుకున్నాం మనం అంతా. కానీ పుట్టిన తేదీలు తప్పుతో పాటు ఈ భయంకరమైన నిజం ఏంటంటే వాళ్ళు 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 ఏదైతే సర్టిఫికెట్లు ఉన్నాయో అవి కూడా పేకుగా ఈరోజు మా ఇన్వెస్టిగేషన్ జర్నలిజంలోని బయటకు వచ్చాయి. వాళ్ళు చేసినటువంటి తప్పులు, వాళ్ళ అరాచకాలు చాలా దారుణమైన చెప్పాలి. వాళ్ళు పుట్టినటువంటి ఏవైతే ఉన్నాయో వాళ్ళు పుట్టినటువంటి డేట్ తప్పు, వాళ్ళు చూడండి ఆ డేట్లు తప్పు. 6 నెలల్లో ఏ తల్లి కూడా కవల పిల్లలు అనుకోండి, ఓకే పుట్టారు, దానికోసం మనం మాట్లాడవసరం లేదు. 6 నెలలు గ్యాప్లోని ఏ బిడ్డ కూడా పుట్టరు, ఎక్కడా పుట్టలేదు, చరిత్రలో లేదు. నెలల తప్పి ఏదో ఇబ్బందులు పడి హెల్త్ ఇష్యూ అయ్యి 7 నెలల్లోని ఎర్లీ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు జరిగే అవకాశాలు ఉంటాయి తప్ప, అది జరగవచ్చు తప్ప 6 నెలలు 5.5 నెలలు ఏ బిడ్డ కూడా ఏ తల్లి కూడా కనలేదు. సరే, అది పక్కన పెట్టుకుందాం. అది దానికి మన ఆర్టీఐ ద్వారా ఇస్తే ఆన్సర్ ఏమిచ్చారంటే, ఆర్టీఐలో ఏమిచ్చారంటే స్పష్టంగా ఆర్టీఐలో దుర్మార్గంగా ఇంకా ఈ డేట్ ఆఫ్ బర్త్ విషయం వదిలేయండి, మా దగ్గర ఏమీ లేవు అని ఆయుష్ శాఖ నుంచే రిప్లై ఇచ్చారంటే వాళ్ళు తప్పు చేసినట్ట తప్పు చేయలేనట్ట ఇది ప్రభుత్వం తేల్చాలి. రెండోది ఈ ఫేక్ సర్టిఫికెట్లు. ఈ సర్టిఫికెట్లోని మనం చూడొచ్చు, తమ్ముడు సర్టిఫికెట్లోని ఇక్కడ ఎట్లా దుద్దాడు, ఏ విధంగా దుద్దాడు. మీకు సాఫ్ట్ కాపీలు కూడా పెడతాను. మీకు ఈ సాఫ్ట్ కాపీలు మనం ఇన్వెస్టిగేషన్ జర్నలిజంలోని మన విశ్వాస్ టీవీ తరపు నుంచి పతాకం న్యూస్ నుంచి మనం సంపాదించినాం. అవి కూడా పెడతాం. ఆయుష్ శాఖలో ఈ కొత్త మలుపు ఏదైతే ఉన్నదో వాళ్ళు పుట్టిన తేదీలే తప్పు అనుకుంటే, పుట్టిన తేదీలే పేక్ అనుకుంటే, వాళ్ళు సర్టిఫికెట్లు కూడా పేకుగా పూర్తిగా మా జర్నలిజం ఇన్వెస్టిగేషన్ జర్నలిజంలో బయటపడ్డాయి. ఇదంతా ఆర్జీలు, ఇదంతా ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇంకో బ్యాచ్ తయారైంది, డాక్టర్ రఘు బృందం. ఈ డాక్టర్ రఘు బృందం, ధనుంజయ్ జడా బ్రదర్సు అరాచకాలు చాలా దారుణమని చెప్పొచ్చు. ఇప్పుడే డాక్టర్ రఘు కూడా ఎక్కడ తునిలో ఉంటాడంట.
డాక్టర్ రఘు అన్నాడంట. అంటే మనకు వచ్చిన అట అట అని మాట చెప్తున్నా. అటే అంటే ఆయుష్ శాఖలోని ఎవరొక్కరు ఒక 1500 మంది డాక్టర్లు వీళ్ళంతా ఆయుష్ శాఖలో ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళంతా మాకు చెప్తారు కదా, చెప్తున్నారంట. ఎవరైతే ఆ పతాకం న్యూస్ విశ్వాస్ టీవీ ఎవరైతే ఉన్నారో ఆయన చెబుతున్నారో స్పష్టంగా ఆయన్ని నేను చూసుకుంటా, ఆయన నేను చూసుకుంటా, ఆయన నేను చూసుకుంటా, ఆయన నేను నొక్కి పెడతా, ఆయన ఏం రానికుండా చూసుకుంటా, మిగతా మీరు చూసుకోండి, మిగతా నేను చూసుకుంటా అని డాక్టర్ రఘు ఏదో ప్రలోభాలు పడుతున్నాడంట, చెప్తున్నాడంట దొంగ మాటలు. డాక్టర్ రఘు గారు, ఇక్కడ లెక్కల శ్రీనివాస్ అనేవాడు లొంగడు. జర్నలిజంలోని విలువలతో వచ్చినటువంటి జర్నలిజం ఇది. లొంగుతామనుకుంటే నీ పొరపాటే. నీ తాటాకులు చెప్పులకి భయపడం. నువ్వు ఆడిన మాటలన్నీ నాకు తెలుసు. ఎవరొకరు డాక్టర్లు ఉంటారు కదా, చెప్పిందే స్పష్టంగా చెప్తున్నా. అందుకని ఈ జడా బ్రదర్స్ అరాచకాలు పుట్టిన తేదీలు తప్పు అనుకుంటే వీళ్ళు ఫేక్ సర్టిఫికెట్లతోటి ఆయుష్ డిపార్ట్మెంట్లోని కొత్తగా వీళ్ళు గత 30, 40, 35 సంవత్సరాల నుంచి ఉద్యోగాలు చేస్తూ కోట్లాది రూపాయలు గడిస్తూ ఒక పక్క ప్రభుత్వాన్ని, ప్రజల్ని, మరో పక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని పూర్తిగా మోసం చేసి దగా చేసి ఆయుష్ శాఖను తన గుప్పట్లో పెట్టుకొని పన్నాగం పన్నారంటే వీళ్ళపైన ఏ చర్యలు తీసుకుంటారో ప్రభుత్వమే తేల్చాలి. ఏదైతే వీళ్ళ మధ్య విచారణ సమయంలో కమిషనర్కి ఇలా విచారణ చేయమని ఆదేశాలు జారీ చేసినట్టు కూడా తెలిసిన విషయమే. కమిషనర్ గారు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా జడా ధనుంజయ్ రావు అనే పెద్ద ఆ డీడీ ఆ పెద్ద ఆయన్ని పక్కకు తప్పించి మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీ విచారణ ఏదైతే ఉన్నదో ఆ విచారణ చేయవలసిందిగా ఒక పక్క చెప్పుకుంటూ ఉన్నారు. అది చేయండి. అది చేస్తే మీరు మీ నిజాయితీని, మీ కమిషన్ ఈ ఆయుష్ శాఖలో కొన్ని వందల మంది ఆయుష్ శాఖకు సంబంధించినటువంటి ఆధారపడి ఉన్నారు. ఒక పెద్ద పెద్ద సంస్థకి, ఆ సంస్థకి మీరు ఐఏఎస్ కమిషనర్గా పనిచేస్తూ ఉన్నారు. మీలాంటి వాళ్ళని తలుచుకొని ఇట్లాంటి ఈ అవినీతి పరుల్ని దొంగ సర్టిఫికెట్లు పెట్టుకొని, తప్పుడు డేట్ ఆఫ్ బర్త్లు పెట్టుకొని ఉద్యోగం వెలబోస్తున్నటువంటి ఈ ధనుంజయ్ బ్రదర్స్ మీద చర్యలు తీసుకోవాల్సిందే. దీనికి పూర్తిగా బాధ్యత మీరు వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you very much commissioner గారు.